ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, చక్కటి కామెంట్స్ ఇచ్చి చక్కటి జవాబులు వారికి తెలియపరుస్తున్నారు. అలాగే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్స్ షేర్ చేయండి మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరి షేర్ చేయండి. అంతేకాదు లైక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి, ఎందుకంటే ఆ కంటెంట్ మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనము స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు ఏ విషయంలో మాట్లాడుతున్నాము. కాబట్టి క్రైస్తవులుగా మనకి ఇప్పుడు యూనిట్ అనేది చాలా ఇంపార్టెంట్. మొట్టమొదట నేను కొన్ని సంవత్సరాలుగా చూశాను, నాకెందుకులే అనుకున్నాను, కానీ మరీ విపరీతం అయిపోతున్నారు. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు, లేదా కరుణాకరణ్ సుగ్నా ఉన్నాడు, లేకపోతే లలిత్ కుమార్ ఉన్నాడు, మరొకరు ఉన్నారు మరొకరు ఉన్నారు. ఇలా మతోన్మాదులు అందరూ కూడా మరి అన్నెసరిగా అన్నెసరిగా వారి గురించి వారు చెప్పుకుంటే సమస్య కాదు, వారి దేవుడి గురించి వారు చెప్పుకుంటే సమస్యే కాదు. అసలు యేసుక్రీస్తు వారికి కూడా అవసరం ఏమొచ్చింది? మనం విశ్వసిస్తున్నటువంటి దేవుడి గురించి వారికి అవసరం ఏముంది? వాళ్ళకి ఇష్టం లేదు, వెళ్ళిపోయారు, ఓకే. మరి వారి గురించి వారి దేవుడి గురించి ప్రకటించుకోవాలి. మన దేవుడి గురించి కామెంట్ చేస్తున్నారు కాబట్టి, మన దేవుడి గురించి మన దేవుడిలో ఇన్వాల్వ్ అవుతున్నారు, క్రైస్తవుల్లో మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి మన ఇన్వాల్వ్మెంట్ తప్పనిసరిగా ఉండాలి. అంతేగాని అసమర్థులాగా చూసి ఊరుకోకూడదు. మనము అసమర్థులాగా ఉంటే వారు ఇంకా రెచ్చిపోతున్నారు. అయితే ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు, అతను ఏమంటాడు? రాముడు రాముడు నా ఇష్టం నా ఇష్టదైవం అంటాడు, శ్రీకృష్ణుడు నా ఇష్టదైవం అంటాడు, శివుడు నా ఇష్టదైవం అంటాడు. సంతోషం, నీ ఇష్టదైవాలే నువ్వు ఆరాధించుకో, వారి కొరకు ఏమైనా చేసుకో, దేశమంతా తిరిగి ప్రకటించుకో, ప్రతి ఇంటికి వెళ్ళు. కానీ నీకు యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారి గొడవ ఎందుకు నీకు? మధ్యలో ఆయన అవసరత ఏమొచ్చింది నీకు? ఆయన నిందించవలసిన పని ఏముంది? ఆయన దూషించవలసిన పని ఏముంది? ఆయన నిన్ను ఎప్పుడైనా ఏమన్నాడా? ఏమైనా అన్నాడా? లేదా క్రైస్తవులు నిన్ను ఏమైనా అన్నారా? ఊరికి ఎందుకు ఆయన సందర్భం నీకు? చూడండి ప్రియులారా, అతను యేసుక్రీస్తు గురించి ఎలా మాట్లాడుతున్నాడో ఆ తర్వాత దానికి వివరణ మనం మాట్లాడుకుందాం.
నేను విగ్రహాన్ని పూజ చేస్తా, నాకు కోదండం పట్టిన రాముడి ఇష్టం, నాకు చక్రం పట్టిన కృష్ణుడి ఇష్టం, నాకు త్రిశూలం పట్టిన శివుడి ఇష్టం, నేను పూజ చేస్తా. వాడెవడో చెక్కలెత్తలేక మీద పడి మీద వేసుకుని సచ్చినోడు నాకు ఇష్టం లేదు, నేను శివారాధన చేయండి, నేను శివారాధన చేస్తా, తగ్గేదే లేదు.
చూడండి, ఆ శివుడు అంటే ఇష్టం అన్నాడు, రాముడు అంటే ఇష్టం అన్నాడు, శ్రీకృష్ణుడు అంటే ఇష్టం అన్నాడు. చాలా భావావేశంగా మాట్లాడాడు. మధ్యలో యేసు లాస్ట్లో యేసుక్రీస్తు గారు యేసుక్రీస్తు వారి గురించి అతనికి అవసరం ఏముంది? వెనక తన వెనక కూర్చున్న వాళ్ళు ఏమైనా యేసుక్రీస్తు గురించి అడిగారా? అడగకుండా యేసుక్రీస్తు ప్రస్తావన అతనికి ఎందుకు? అతను అతను అవసర ఆ క్రీస్తు అవసరత అక్కడ ఏమొచ్చింది? చూడండి, ఆ యొక్క ఎండిపోయిన చెక్కని మీద పడితే తీసుకోలేకపోయాడంట. మరి ఇది ఎంత మరి అవమానించడం కదా ఇది. మరి క్రైస్తవులు స్పందించొద్దా? మన క్రైస్తవులుగా స్పందించొద్దా? అదే నీ కుటుంబ సభ్యుల్లో, నీ బంధువుల్లో ఎవరినైనా ఆ విధంగా దూషిస్తే నువ్వు ఊరుకుంటావా? మరి క్రీస్తు గురించి వచ్చేటప్పటికి మౌనంగా ఎందుకు ఉండాలి? ఖచ్చితంగా ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే అతను ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. కాబట్టి ఎంతో కొంత తగ్గుతాడు మనం అడిగితే. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, సరే యేసు క్రీస్తు వారు ఎండిపోయిన చెక్కని మీద పడితే తీసుకోలేకపోయాడు, అంటే సిలువని. ఆ మూడు మేకులు పీక్కోలేకపోయాడు. దానికి మనం రీజన్ చెప్పాం ఎందుకు తీసుకోలేకపోయాడు. ఈ చెక్క కూడా అంతే ఇంచుమించు. అయితే సరే, యేసుక్రీస్తు అసమర్థుడు అని నీ దృష్టిలో అనుకుంటున్నావు, కానీ యేసుక్రీస్తు సమర్థుడు. ఆయన తనను తాను రక్షించుకోగలడు. ఆయన రక్షించుకునే శక్తి ఆయనకు ఉంది. అయినప్పటికీ కూడా ఎందుకు ఈ శ్రమలు అనుభవించాల్సి వచ్చింది? ఎందుకు శ్రమ సిలువ మరణం పొందవలసి వచ్చింది? ఎందుకు శిక్ష అనుభవించవలసి వచ్చింది? ఆఖరిని చెప్పుకుందాం. సరే, ఇప్పుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వద్దాం. మరి శ్రీకృష్ణుడిని ఒక బోయవాడు బాణంతో కొట్టినప్పుడు అది మరి వచ్చి శ్రీకృష్ణుడు పాదాలకు తగిలింది. మరి పాదాలకు తగిలినప్పుడు శ్రీకృష్ణుడు ఆ బాణాన్ని తీసుకుని తన ప్రాణాన్ని రక్షించుకోవచ్చు కదా. మరి బాణం తీసుకోలేక చనిపోయాడా? అంటే శ్రీకృష్ణుడు అసమర్థుడు అని మేము అనుకోవాలా? నీ ఉద్దేశాన్ని బట్టి, నీ ప్రసంగాన్ని బట్టి, నీ ఆవేశాన్ని బట్టి. అంటే నీవు యేసుక్రీస్తుని దూషిస్తున్నాను అనుకుంటున్నావు, చెక్క మీద పడితే తీసుకోలేకపోయాడు అనుకుంటున్నావు, కానీ నీ విషయం నీకు తెలియలేదన్నమాట. అంటే రేపు పొద్దున్న విన్నవాళ్ళు క్రైస్తవులు అయ్యో నా దేవుణ్ణి ఈ విధంగా నిందిస్తారు అనే జ్ఞానం నీకు లేదనమాట. అంటే నీవు నువ్వు వెళ్ళేదే కరెక్ట్ అనుకుంటున్నావు అనమాట. ఇప్పుడు చెప్పు, శ్రీకృష్ణుడు తన దేవుడు కాడా? తన అసమర్థుడా? తనను తాను రక్షించుకోలేడా? అయితే దేవుడు కాదు, నువ్వే చెప్తున్నావు. సరే, తర్వాత శ్రీరాముడు విషయానికి వద్దాం. శ్రీరాముడు తన భార్యని విడిచిపెట్టి మాయలేడి కోసం వెళ్ళాడు. ఆ తర్వాత శ్రీరాముడు వచ్చేసరికి సీత లేదు అక్కడ. సీతని రావణాసురుడు అపహరించుకుపోయాడు లంకకి. అయితే శ్రీరాముడికి మరి దివ్యశక్తి లేదా? తన భార్య ఎక్కడుందో ఆ దివ్య దృష్టితో చూసుకోలేడా? అంటే శ్రీరాముడు దేవుడు కాడా? శ్రీరాముడు మరి ఆ తనకి దివ్యశక్తి లేదా? It's not a god. తనకు తెలీదా తన భార్యను ఎవరు అపహరించి అప అపహరించిపోయారో, ఎవరు ఎత్తుకుపోయారో తెలీదా? కాబట్టి శ్రీరాముడు కూడా అసమర్థుడే, దేవుడు కాడు అని నీ ద్వారా మాకు తెలియపరుస్తున్నావు. చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడు శివుని విషయంలోకి వస్తే ఆయన ఏం చేశాడంటే, మరి యొక్క వినాయకుడు తన కుమారుడు అనే సంగతి తనకు తెలియలేదు. అంటే దివ్య దృష్టి లేదా? వినాయకుడు ఎలా పుట్టాడో తనకు తెలియదా? తను దేవుడు కాడా? అంటే దివ్య దృష్టి తనకు లేదనమాట. అయితే ఏం చేశాడు, ఆ అడ్డొచ్చాడని తల నరికేశాడు. తల నరికినప్పుడు ఆ తల ఊడిపోయింది. ఊడిపోయినప్పుడు మరి కుమారుడు అని తన కొడుకు అని తెలిసినప్పుడు అదే తలని తీసి ఎందుకు అతికించలేకపోయాడు?
మరలా ఆ ఏనుగు తలని నరికి తీసుకొచ్చి మరి తనకి ఎందుకు అతికించగ అతికించాడు అంటే తన తలన తను అతికించలేడా? సరే, అంటే దేవుడు కాడు అనమాట, అసమర్థుడా? అయితే మరి ఏనుగు తలను అంటించాడు కదా, మరి అప్పుడు సమర్థత కనబడుతుందా? సరే, ఒక విషయానికి వస్తే మరి జీవహింస పాపమని మీరు చాలా గొప్పగా చెప్తున్నావు కదా బైబిల్లో, అవి తినండి ఇవి తినండి కోసుకు తినండి అని నువ్వు అంటున్నావు. మీ గుళ్ళు కాడే కదయ్యా, మీ గుళ్ళ దగ్గరే కదా మేకల్ని గొర్రెల్ని కోళ్ళు కోసుకు తింటున్నారు, మేమెక్కడ తింటున్నాం? మీ గుళ్ళు కాడే బలిస్తారు, అవి మాకు బలులు అర్పణ లేవు, బలులు ఏం లేవు ఇప్పుడు, అవన్నీ కట్టివేయబడ్డాయి, కొట్టివేయబడ్డాయి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత. అంటే ఇక్కడ శివుడు కూడా అసమర్థుడు అనమాట, తన నరికిన తలని అంటే అతికించలేకపోయాడు అనమాట. అంటే మనం ఇలాగ అర్థం చేసుకోవాలా, నువ్వు బాగా మాకు నేర్పుతున్నావు, బుద్ధొచ్చేలా నేర్పుతున్నావు, నిజంగా ఈ దేవుళ్ళు దేవుళ్ళు కారు అని చెప్తున్నావు అనమాట. ఈ ముగ్గురు దేవుళ్ళు కాదని అసమర్థ అసమర్థులని చెప్పావు. సరే, ఇప్పుడు వీళ్ళు యొక్క మరణాన్ని చూస్తే శాప శాపము ఆ శాపము ద్వారా విమోచన కలగాలి అంటే దానికి ఒక మార్గం ఉందంటే కృష్ణుడికి అలాగూ, రాముడికి మరొకలాగా, శివుడికి మరొకలాగా, ఇలాగ అందరు దేవుళ్ళకి ఒక్కొక్క శాపం ఉందన్నమాట. శాప విముక్తి పొందడానికి వారు మరణించాలన్నమాట. ఎవరు శాప విముక్తిని చేస్తారు అంటే వీళ్ళు దేవుళ్ళు కదా, వీళ్ళు ప్రజల యొక్క శాపాన్ని విముక్తి చేయాలా లేదా వీళ్ళు శాప విముక్తి మరొకరి ద్వారా పొందుకోవాలా? అంటే అసలు దేవుడు ఎవరు? ఇప్పుడు చెప్తున్నాను చూడు, యేసుక్రీస్తు ఎందుకు తన నుంచి తను కాపాడుకోలేకపోయాడు, సిలువ మరణం ఎందుకు పొందవలసి వచ్చిందో, ఆయన యూదుడైనప్పటికీ ఆ యొక్క రోమన్ గవర్నమెంట్లో యూదులకి మరణ శిక్ష లేదు, శిక్షా స్మృతులు లేవు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, అది చట్టం. అయితే యేసుక్రీస్తు లోక కళ్యాణార్థం కోసం చనిపోయాడు. నీవు నేను ఈ యొక్క దేవుళ్ళు అనబడుతున్న వారందరి యొక్క పాపములను ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన క్రయధనంగా మన కొరకు చనిపోయాడు. ఆ యొక్క ఆయన చిందించిన సిలువ మీద చిందించినటువంటి రక్తం ద్వారా మనందరికీ పాప విమోచన కలిగింది. అందు నిమిత్తం ఆయన చనిపోయాడు. అసలు రావడమే అందు నిమిత్తం భూమి మీదకి వచ్చాడు. ఆయన పుట్టడం కాదు, ఆయన ఈ లోకానికి ప్రవేశించాడని చాలా స్పష్టంగా మరి వాక్యం చెప్తుంది. నా వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు. ఇదండి, మరి మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం మాకు మంచి అవకాశాన్ని ఇస్తున్నావు మీ దేవుళ్ళ గురించి చెప్పడానికి. ఇందులో నా తప్పేనుందా? అతను అతను యేసుక్రీస్తు చెక్కలు మీద పడి తీసుకోలేకపోయాడు అన్నాను అంటున్నాడు. మరి ఈ దేవుళ్ళకి కూడా దివ్యశక్తి లేదు అన్నట్టు తను చెప్తూ ఉన్నాడు, మాకు నేర్పుతూ ఉన్నాడు. Thank you Radha Manohar Das. ఇలాంటి విషయాలు ఇంకా మాట్లాడుతూ ఉండు, ఇంకా మేము బలపడతాం.